Back news. విజయవాడలో బీజేపీ రాష్ట్ర సంఘటన పర్వ రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ జరుగుతోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, రాష్ట్ర జాతీయ స్థాయి నేతలు, పార్లమెంటరీ బోర్డు సభ్యులు అందులో పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథులుగా బీజేపీ జాతీయ సంస్థాగత ఎన్నికల రిటర్నింగ్ అధికారి డాక్టర్ కె లక్ష్మణ్, జాతీయ సహ సంఘటన ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ జీ వర్క్ షాప్ కు వచ్చారు. అలాగే మన దేశాన్ని ఆర్థికంగా మూడో స్థానానికి తీసుకువెళ్లాలి అనేది బీజేపీ ప్రయత్నమన్నారు పురంధేశ్వరి. ప్రతి ఒక్కరికి సేవ చేయాలి, సంక్షేమం అందించాలి అన్న పార్టీ నిర్ణయమే మన సభ్యత్వాలకు కారణమన్నారామె. ఏమీ దొరక్క ఇండియా కూటమి అదానీ, ఈవీఎం ట్యాంపరింగ్లు అంటూ ఆరోపణలు చేస్తోందని విమర్శించారు.
ఈ కూటమి ఏదైతే ఉందో మన మీద అభియోగం మోపుతుంది ఉంది. అడాని గారు చాలా సన్నిహితులు మీకు అని. కానీ ఈ ఒప్పందాల్లో ఈ ఒప్పందాలు ఎక్కడైతే జరిగాయో, ఏ రాష్ట్రాల్లో అయితే జరిగాయో అక్కడ బీజేపీ అధికారంలో లేదండి, విపక్ష పార్టీలే అక్కడ అధికారంలో ఉన్నాయి. కనుక ఈ ఈ ప్రశ్నకి సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉన్నది, మన మీద లేదు. అంటే ఏమీ దొరకనటువంటి సందర్భంలో ఏదో ఒకటి బురద చల్లాలి కాబట్టి అదాని అనేది ఒకటి, ఈవీఎం ట్యాంపరింగ్ అనేది ఒకటి. కనుక మనం ఇక్కడ గమనించవలసింది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ పట్ల ఒక సానుకూలమైనటువంటి భావన ఉన్నటువంటి సందర్భంలో మనం ప్రజల వద్దకి వెళ్ళాము, మంచి సంఖ్యలో మనం సభ్యత్వాన్ని చేసుకున్నాము. ఇవాళ ఇండి కూటమి.